ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి పనులు ప్రారంభిస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నీరుకొండలో లోకేష్ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. రాజధానిలో పేదలకు ఇస్తున్న 5,000 రూపాయల పింఛన్ను కొనసాగిస్తామన్నారు. అసైన్డ్ రైతులకు ఇవ్వాల్సిన కౌలును వడ్డీతో కలిపి చెల్లిస్తామని హామీ ఇచ్చారు.
అందరూ ఆ ఒక్క అవకాశం మాట మోసపోయారు. ఎవరన్నా ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటారా తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటాడు. 3 ముక్కలు ఆటలు ఆడుతా మొదలు పెట్టాడు. తప్పనిసరిగా ఆగిన అమరావతి పనులన్నీ యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేస్తాం. 5 కోట్ల ఆంధ్రులు మళ్ళీ తలెత్తుకుని తిరిగే రోజులు తొందరలో రాబోతున్నాయని ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ, ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డ మీ బిడ్డనే అంటున్నాడు తల్లి. రేపు అధికారులు వచ్చి మీ బిడ్డ కదా మీ భూమి నాదంటాడు తల్లి. అందుకే అంటున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ అని. 13 లక్షల కోట్ల అప్పులు పాలైంది. రేపు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా చాలా చాలా అవసరం. ఒక్కొక్క జిల్లాకి ప్రాధాన్యత ఇచ్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ప్రోత్సహించి 20 లక్షల ఉద్యోగాల కల్పన అనేది మన లక్ష్యం. అద్భుతమైన నటుడు తల్లి ఆయన. ఆయన నటనకి వాస్తవ సినిమాల్లోకి వచ్చి ఉంటే బ్రహ్మానందం గారు పోటీ పడేవాడు ఆయన. కనీసం బాబు గారు మొదలుపెట్టిన పనులన్నీ ఈ రోజు పూర్తి చేస్తుంటే కనీసం 1,00,000 మంది అమరావతిలో పనిచేసే పరిస్థితి. అమ్మా, 2019లో 2 ఘటనలు జరిగినాయి. ఒకటి కోడికత్తి, దాని తర్వాత బాబాయ్ శవం బయటకు వచ్చింది. ఇది ఇప్పుడు గులక రాయి తల్లి, ఇది స్పెషల్ రాయి. ముఖ్యమంత్రి గారికి తగిలింది. నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టాడు, రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు. కనీసం ఒక చిన్న గాయం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్కర్ కన్నా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతమైన నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు. అంత అద్భుతంగా నటిస్తున్నారు తల్లి.